Hi friends, welcome to Rithikas kitchen. ఈరోజు మన వీడియోలో చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇది రైస్ లోకైనా, చపాతీ, పూరి దేంట్లోకైనా థిక్ గ్రేవీతో చాలా టేస్టీగా బాగుంటుందండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని 2 కొబ్బరి ముక్కలు ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ ధనియాలు, 2 దాల్చిన చెక్క, 2 లవంగాలు, ఒక ఇలాచి వేసుకొని వీటిని బాగా వేయించుకోండి. వేగిపోయిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకొని ఇలా మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. సన్నగా కట్ చేసుకున్న ఒక ఆనియన్ వేసుకొని వాటిని బాగా ఫ్రై చేసుకోండి. అది ఫ్రై అయిపోయిన తర్వాత అదే మిక్సీ జార్లో వేసేసుకోండి. ఇప్పుడు ఒక టమాటాలు ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు దీన్ని మెత్తగా ఇలా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకో టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోండి. ఇప్పుడు 2-3 పచ్చిమిర్చి, ఒక ఆనియన్స్, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఇలా బాగా ఫ్రై చేసుకోండి. అది ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న హాఫ్ కేజీ చికెన్ అందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టి ఒక 10 మినిట్స్ దాకా కుక్ చేసుకోండి. 10 మినిట్స్ తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఒక 2 మినిట్స్ తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న పేస్ట్ని అందులో వేసేసుకొని కొంచెం వాటర్ పోసుకోండి. ఇప్పుడు మూత పెట్టి ఒక 2 మినిట్స్ పాటు కుక్ చేసుకోండి. 2 మినిట్స్ తర్వాత మూత తీసి కొత్తిమీర, పుదీనా వేసుకొని బాగా మిక్స్ చేసి దింపేసుకుంటే అంతేనండి. సూపర్ టేస్టీగా థిక్ గ్రేవీతో మనకు చికెన్ కర్రీ రెడీ అయిపోతుందండి. మా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.